VS6 news కి స్వాగతం. పోలీస్ శాఖలో పనిచేసే ప్రతి ఒక్కరూ తమ దైనందిన జీవితంలో యోగాను అలవర్చుకోవాలి. అడిషనల్ ఎస్పీ టి.సాయి మనోహర్. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు హేమచంద్రాపురం నందుగల జిల్లా పోలీస్ హెడ్ క్వార్టర్స్లో జిల్లా ఆర్మ్డ్ రిజర్వ్ పోలీస్ అధికారులకు, సిబ్బందికి యోగా శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ ఆపరేషన్స్ టి.సాయి మనోహర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిత్యం శాంతి భద్రతల పరిరక్షణ కోసం బాధ్యతగా విధులు నిర్వర్తిస్తూ ప్రజలకు సేవలు అందిస్తున్న పోలీస్ శాఖలో పనిచేసే ప్రతి ఒక్కరూ యోగాను అలవాటు చేసుకోవాలని, యోగా సాధన ద్వారా ఒత్తిడిని దూరం చేసి మానసికంగా, శారీరకంగా దృఢత్వంగా ఉంటూ ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని, ప్రపంచానికి భారతదేశం అందించిన గొప్ప వరం ఈ యోగా అని, రాబోయే రోజుల్లో యోగాని ఒక క్రీడ వలె ఒలింపిక్స్లో ప్రవేశపెట్టడానికి కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయన్నారు. ప్రతిరోజు ఏదో ఒక సమయంలో 15 నిమిషాల పాటు యోగా సాధన చేయడం ద్వారా సత్ఫలితాలు పొందవచ్చని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో SP inspector Nagaraju, MTO Sudhakar, RI operations Ravi, admin RI Lal Babu, welfare RI Krishnarao, RI trainings Nageswararao, ఇతర పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.